సార్ ఒక్కటి ఇటు చూడండి సార్.
సార్ ఇటు
సార్ ఒక్కసారి ఇటు చూడండి.
దశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం. శ్రీ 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 మదనానంద సరస్వతి స్వామి కరకమల సంజాతానాం శ్రీ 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 బ్రహ్మానంద రామానంద కృష్ణానంద సహజానంద సరస్వతి సద్గురుమూర్తీనాం విజయో భవతు. శ్రీ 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 మదనానంద సరస్వతి స్వామి కరకమల సంజాత శ్రీ గురు మదనానంద సరస్వతి పీఠ వ్యవస్థాపక మహంత పద్మ విభూషణ శ్రీ శ్రీ శ్రీ
ఆశ్రమంలో
పునర్యశోణామవివారుహేమ అంభోంగిరసంగయంత స్వస్త్యాత్రేయం మనసా చతార్క్ష్యం ప్రయతపాణిశరణం ప్రపద్యే స్వస్తి సంభుత్వం తమేవ రాజాధిపతిర్బభూవ సంకీర్ణనాగాశ్వపతిర్నరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః శరదేడమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి. భాగం భాగం యథా పూర్వే పూర్వే యథా భాగం భాగం యథా పూర్వే యథా పూర్వే పూర్వే యథా
పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీర్వర్చస్వమాయుష్యమానోద్యమావిష్యమానో.
శోభమానం.
మాధవానంద స్వామి వారిని దర్శించుకోవాలి అని చెప్పి ఈరోజు రావడం జరిగింది. మాధవానంద స్వామి గారు ప్రజా బాగు కోసము నిర్వీర్యంగా ఆయన కృషి చేస్తున్నారు. పూజలు, యాగాలు దేవుని సన్నిధి లోపల చేయడం చాలా సంతోషం. నేను ఇది వారిని సందర్శించడం రెండవసారి. ఇంతకుముందు అక్కడ తోగుట్టు అలా ఉన్నప్పుడు సందర్శించిన, ఇది రెండవసారి సందర్శించిన. మరి వారు చాలా విషయాలు నాతో మాట్లాడింది. ఒకటి మాత్రం వారి రిక్వెస్ట్ నా ముందర పెట్టింది. శివరాత్రి తర్వాత నెక్స్ట్ డే ప్రభుత్వ పరంగా సెలవు ఇప్పించాలని చెప్పేసి కోరడం జరిగింది. తప్పకుండా అది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ప్రయత్నం చేస్తా అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ మొక్కినప్పుడు మేమందరం, నాతో పాటు మా టౌన్ అధ్యక్షుడు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ సుధాకర్ రెడ్డి గారు, మరి మల్లారెడ్డి గారు, వాళ్ళ తమ్ముడు వెంకటరెడ్డి గారు, మరి వాళ్ళందరం కలిసి రావడం జరిగింది. మేము మొక్కడం ఒకటే ఒకటి, ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాలు ఏలిన పార్టీ పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవ రేవంత్ రెడ్డి గారు వచ్చింది. ప్రజలకు ఎన్నో వాగ్దానాలు ఇచ్చింది. ఆరు గ్యారంటీలతో పాటు మేనిఫెస్టో కూడా మంచి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. కానీ పాపం ఈ రాష్ట్రము అప్పులమయంలో ఉన్న సంగతి ప్రతి మనిషికి తెలిసిన విషయమే. మరి ఈ అప్పులను అధిగమిస్తూ ఈ ఆరు గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో ఉన్న అంశాలను కూడా ప్రజలకు అందియాలని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆరోగ్యము, ఆయువు అన్నీ బాగుండాలి, బాగుండి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో అవన్నీ నెరవేర్చాలని చెప్పేసి కోరడం జరిగిందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.